ఏంటో నీ పేరేంటి?
Doctor Chakradhar sir, Coromandel Mandal sir.
agronomist Coromandel.
ఇది
నీ పేరు?
సార్, నా పేరు Somasekhar sir, retail store manager.
Store manager sir. ఈ స్టోర్
రిటైల్ స్టోర్, ఈ స్టోర్ మేనేజ్ చేస్తావు నువ్వు.
ఎస్
అగ్రానమిస్ట్ ఫీల్డ్లోకి వెళ్తావు నువ్వు.
సార్, ఫీల్డ్లోకి వెళ్తాను సార్.
ఓకే, ఇదంతా ఫార్మర్స్ ముగ్గురు.
సార్ ఈరోజు వచ్చారు సార్.
ఏంటంటే నీ పేరేంటా?
వెంకటరామరెడ్డి.
వెంకట్రామరెడ్డి. అచ్చా, ఎన్ని ఎకరాల భూమి ఉంది?
సార్, మూడు ఎకరాలు.
ఎన్ని ఎకరాల పొలం ఉంది? మూడు ఎకరాలు ఉంది. ఏ ఏ పంటలు వేస్తున్నావు?
నేను ఎక్కువ చామంతి, వేరుశనగ, ఇప్పుడు కొత్తగా ఇది మొక్కజొన్న పెట్టాను.
చేమంతి, వేరుశనగ, మొక్కజొన్న పెట్టావు. మూడు పంటలు వేసావు ఈ సీజన్లో. ఏంటండి మీ పేరేంటండి?
శివారెడ్డి.
శివారెడ్డి. ఏంటి ఏమేమి పంటలు, ఏంటి మీ ఎంత వేరుశనగ, మినుమ,
వేరుశనగ వేస్తాం, మినుము, నువ్వు
నువ్వులు, ఈ మూడు వేస్తున్నారు.
నువ్వు వేస్తాం. రెండు ఎకరాలు భూమి.
రెండు ఎకరాల భూమి ఉంది. ఓకే, నీ పేరే?
శ్రీనివాసరెడ్డి సార్.
శ్రీనివాసరెడ్డి. మీరేంటి ఏం చేస్తున్నారు?
నేను వ్యవసాయం సార్.
వ్యవసాయం. ఎన్ని ఎకరాల పొలం?
నాకు నాలుగు ఎకరాలు ఉంది సార్. నాలుగు ఎకరాల్లో మ్యాంగ్ మ్యాంగ్ మ్యాంగో పెట్టాను.
ఏమే ఏమేమి పంట వేస్తున్నారు? మ్యాంగో. ఎంత ఎంత వేసారు మ్యాంగో?
హార్టికల్చర్ కింద నాలుగు ఎకరాలు వేసాను సార్.
నాలుగు ఎకరాలు మ్యాంగో వేశారు.
మ్యాంగో వేసాను. మళ్ళీ ఇంటర్ క్రాప్ కూడా మళ్ళీ ఇంటర్ కల్టివేషన్ ఇప్పుడు గ్రీన్ గ్రామ్ వేస్తాం సార్.
అందులో ఏం ఇంటర్ కల్టివేషన్ ఏం వేశారు? గ్రీన్ గ్రామ్ వేశారు. ఇప్పుడు మీ ముగ్గురితో మాట్లాడడానికి వచ్చా నేను. నువ్వు నీ పేరేంటి మా?
సాంబశివాడి సార్.
రామసార్. నువ్వు ఎన్ని ఎకరాలు వేసావు ముందు మా?
నాలుగు ఎకరాలు వేసాం సార్.
నాలుగు ఎకరాలు. మొత్తం ఎంత పొలం ఉంది?
నాలుగు ఎకరాల పొలం ఉంది. ఒక ఎకరా చామంతి చేశాను, ఒక ఎకరా సంపంగి వేసాను, ఒక రెండు ఎకరాలు అట్లా బీడు ఉంది సార్. తర్వాత మినుము వేస్తాం.
మినుము వేస్తున్నారు. ఇప్పుడు మీరు రకరకాల పంటలు చేస్తున్నారు. ఇక్కడ గ్రోమోర్ ఉంది. ఇప్పుడు మీ పంటల్లో మీరు వేసేటప్పుడు మీకు దిగుబడి రావడం, ఇప్పుడు ప్రపంచంలో కూడా మార్పులు వచ్చేసాయి.
అవును టెక్నాలజీ.
ఇంత మునుపంతా కూడా ఏం మీరు వరి పండిస్తే తినేసేవాళ్ళు.
అవును సార్.
ఒకప్పుడంతా మనమే ఇంటికి తయారు చేసుకునేవాళ్ళం.
ఎరువు ఎరువులతో
అప్పుడు ఎరువులతో చేసేవాళ్ళం.
ఎరువులతో చేసాం.
ఎనమల ఎరువు ఇట్లా రావలేదు
ఎనవల ఎరువు, లేకుంటే ఆవుల ఎరువు, లేకుంటే
వచ్చేదంటే ఇది జీలగా వేసి దున్నేసంటే అది బాగా వస్తానే సార్.
అది అప్పుడు బాగా వచ్చేది.
ఇంత ఎత్తు వేసి
జీలగా వేసి అవన్నీ లేవు.
ఇప్పుడు అవన్నీ మర్చిపోయాం.
మర్చిపోయాను.
ఇప్పుడు మర్చిపోయి ఏం చేస్తున్నాం అంటే కాంప్లెక్స్ ఎరువులు, దానికంటే యూరియా ఎక్కువ వేస్తున్నాం.
ఈ కాంప్లెక్స్ ఎరువులు.
ఇప్పుడు నీ బాడీకి మందు ఇస్తాం. మందు ఇచ్చినప్పుడు పనిచేస్తుంది. అదే ఎక్కువ స్టీరాయిడ్స్ ఇచ్చామనుకో ఏమవుతుంది?
Effect
effect వస్తుంది.
ఎఫెక్ట్ వస్తుంది.
side effect side effects
ఇప్పుడు మీరు భూమికి కూడా స్టీరాయిడ్స్ ఇస్తున్నారు.
అవును సార్, అవును సార్.
ఇచ్చినప్పుడు భూమి ఏమవుతుంది?
కంపోస్ట్ కంపోస్ట్ ఎరువులు అసలు వాడను సార్.
మీ భూమి
కంపోస్ట్ ఎరువులు వాడడం లే అసలు,
వాడడం లేదు, అయిపోయింది.
దానివల్ల ప్రాబ్లం.
దానివల్ల ఇంకొక పక్కన ఇంకొకటి ఉంది, కాంపోస్ట్ ఎరువులు వర్సెస్ టు యూరియా.
అవును సార్.
ఇరవై ఎక్కువ కాబట్టి ఎక్కువ వేస్తాం.
యూరియా చీప్గా ఉంది, అందరూ వేస్తున్నారు. ఎట్లా దీనికి పరిష్కార మార్గం ఎట్లా? ఇది